Moses welfare society ఆధ్వర్యంలో విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీలో గల గుల్షన్ ఏ తైబా మదర్సాలో పేదలకు ఉచిత రేషన్ అందజేశారు. ముఖ్య అతిథిగా విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి చేతుల మీదుగా రంజాన్ తోపా పేరుతో బియ్యం, నిత్యావసర వస్తువులు అందించారు. ఈ కార్యక్రమంలో హైదరాలీ సింకా, మోసెస్ వెల్ఫేర్ సొసైటీ ఉపాధ్యక్షులు ఎస్కే అహ్మద్ వలీ, మిస్బా కార్యవర్గం సభ్యులు, స్థానిక ముస్లిం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ మిస్బా వెల్ఫేర్ సొసైటీ ద్వారా చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ తమ పక్కవారికి సహాయం చేయడం వల్ల సమాజానికి మేలు జరుగుతుందని అన్నారు. అనంతరం రైల్వే న్యూ కాలనీ మస్జిద్ ఏ అక్సా కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు పోలీస్ కమిషనర్ మసీదును సందర్శించి
मॉडिफिकेशन भी है, ये टाइल्स निकाल के दूसरा टाइल्स लगाना है।
थोड़ा फायर सेफ्टी इक्विपमेंट डालिए।
हाँ सर, सेफ्टी सिलेंडर है, फिर भी डालेंगे सर, फिर भी डालेंगे।
हाँ, फिर भी क्योंकि बहुत सारे लोग आते होंगे जुम्मा बार नमाज अदा करने के लिए, तो कभी कोई एक्सीडेंट नहीं होना चाहिए, है ना? बहुत थोड़ा देख।
ఈరోజు మిస్బా మోసెస్ వెల్ఫేర్ సొసైటీ నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాంకి నన్ను పిలవడం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ వెల్ఫేర్ సొసైటీ పోయిన 18 సంవత్సరాల నుండి పేదలకు కులం మతం అతీతంగా అందరికీ సహాయం చేస్తున్నారని మాకు తెలిసింది. మన విశాఖపట్నం జిల్లా కాకుండా చుట్టుపక్కల జిల్లాలో కూడా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారండి. ఇప్పుడు ప్రతి మనిషి చుట్టుపక్కల ఉన్న అందరికీ సాయం చేస్తేనే మన సమాజంలో మేలు జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక చిన్న పద్యం నేను చదివి వినిపిస్తున్నా. చెట్టు సాయం చేస్తుంది వాయువు ఇచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనం ఇచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నింటికి పంచగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుట వాళ్లకు చేసి సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం పైకి ఎగరవేసినా తిరిగి మన ఇంటికి వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒకటే. ఇంకా ఇంకా ముద్దుగా అర్థం అయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగా ఉన్నప్పుడు బలపానికి చింతకాయ అన్నట్టే. మనం ఇంత ఇస్తే దేవుడు ఇంత కలిపి మనకి చాలా ఇస్తాడండి. అందుకే పొద్దున్న లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్ర పోయే వరకు చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అది ఒక్కటే మనకు మన ముందు ఉన్న వాళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే స్థిరాస్తి.
సో ఇటువంటి సహాయం చేస్తున్న ప్రతి అందరికీ, ముఖ్యంగా మిస్బా మోసెస్ వెల్ఫేర్ సొసైటీకి నా హృదయపూర్వక అభినందనాలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారండి. కొందరు సాయం చేయడానికి, కొందరు సాయం తీసుకోవడానికి. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు అందరికీ ఆపదలో ఉన్న, ఇబ్బందిలో ఉన్న ప్రతి వ్యక్తికి సాయం చేస్తారని నేను ఆశిస్తున్నా. ఈ సందర్భంగా నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 మీకు తెలియజేస్తున్నాం. 7995095799. విశాఖపట్నం జిల్లాలో ఉన్నంతసేపు, నేను కమిషనర్ ఆఫ్ పోలీస్ గా ఉన్నంతసేపు మీకు ఎటువంటి ఇబ్బంది ఉంటే పగలు కానీ రాత్రి కానీ నాకు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, SMS చేయండి. నేను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తామని. ఈరోజు పొద్దున కూడా నాకు కాల్ వచ్చింది, ఒక హాస్పిటల్లో బాడీ ఇవ్వడం లేదు డబ్బు కట్టకపోతే. నేను ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు ఫోన్ వచ్చింది, ఇప్పుడు బాడీ ఇచ్చేస్తారు డబ్బు కట్టకుండా. ఇలాగే ఎవరైనా ఏదైనా ఇబ్బంది ఉంటే మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనం ఒకరు ఒకరికి సహాయం చేయకపోతే మనకు ఎవరు సహాయం చేస్తారు? మనం అందరం ఒకే కుటుంబం. మనం ఒకరు ఒకరికి ఖచ్చితంగా ప్రతిరోజు చిన్నదో పెద్దదో ఏదో ఒక సహాయం చేయాలి. Thank you, all the best.
10 కిటా చేయాలి. అమ్మ లక్ష్మి వాళ్ళు ముందు వచ్చేయండి. అలాగే అమ్మ రా. ఓకే. ఆవిడ 15 సంవత్సరాలు పక్కన పెట్టారు. అమ్మ లక్ష్మి వాళ్ళు రండి. లక్ష్మి చెయ్యమ్మ రండి. రండి. తొందరగా. అదే షోకులు. సరే. లక్ష్మి రామ. బ్యాగ్ జాలింగ్
అన్ని అవసరం సార్, నేను చెప్తాను.
ఈవేళ మోసస్ వెల్ఫేర్ సొసైటీ మిస్బా తరపున మన ప్రెసిడెంట్ మేడం గారు షేర్ ఖాన్ గారు వారిని ఆహ్వానించారు. కానీ చాలా బిజీగా ఉంటారు సార్. ఆవిడ ఆహ్వానం మేరకు వారు మదర్ తెరిసాలాగా పనిచేస్తున్నారు. పేద ప్రజలు ఎక్కడుంటే గత 15 సంవత్సరాల నుంచి పేద ప్రజల గురించి మన మిస్బా అసోసియేషన్ శ్రీమతి షీరిన్ ఖాన్ గారు, అంతకుముందు వాళ్ళ నాన్నగారు పనిచేసేవారు ఎంఎస్ ఖాన్ గారు. వారు 2007 నుంచి ఈ వర్క్ చేస్తారు. కనీసం 20 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ విశాఖపట్నంలోను మసీదు మదరసాలను బోర్వెల్స్, హాస్పిటల్స్లోను ఫ్రిడ్జ్లు, తర్వాత వాటర్ కూలర్లు, అలాగే వానప్రస్థాపురం, పాప హోమ్, తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్లు, ఇలాగ అందరికీ సేవా కార్యక్రమాలు 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అదేవిధంగా విలేజెస్లో కూడా, అంటే మీకు తెలుసు, వీళ్ళంతా కార్యకర్తలు కూడా కొంతమంది చేస్తున్నారు. జామి, ఎస్కోట, శృంగవరపు కోట, తర్వాత ముకుందపురం, చిన్నబోదిగల్లం, పెద్దబోదిగల్లం, అక్కడ 7 గ్రామాలు. తర్వాత జామి, ముకుందపురం, అక్కడ 6-7 గ్రామాల దగ్గర ప్రజలకి ఈ హట్స్ మీద ఈ తాళపల్లి చేస్తున్నారు, పేదపిల్లలకి ఫీడింగ్ చేస్తున్నారు. మూడోది ఏంటంటే అక్కడ బట్టలు అవి పంచి పెడుతున్నారు. మెయిన్ మన ట్రైబల్ ఏరియాల గ్రామాలు ఉన్నాయి, కురుపం, అక్కడ మెయిన్గా స్టూడెంట్లు వారి అభ్యర్థన మేరకు అక్కడ లైబ్రరీ స్థాపించారు, 3 లైబ్రరీలు. అక్కడ కూడా సర్పంచ్ కూడా చాలా ఆనందపడ్డారు. నా ఇంజనీరింగ్ స్టూడెంట్కి చదువుకునే లైబ్రరీ లేదండి, మీరు దూరం నుంచి లైబ్రరీ పెట్టారు, వాళ్ళు చాలా ఆనందించారు. ఈ విధంగా మనం అందరికీ ఈ మిస్బా సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు ఎంఎస్ ఖాన్ గారు ఉండేవారు, ఆయన చనిపోయిన తర్వాత షీరిన్ గారు చేస్తున్నారు. ఆవిడ కేవలం మదర్ తెరీసాలా చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఆవిడ ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మన సిపి గారు శంకరరాజు గారు ఎంతో ఆనందంతో ఉత్సాహంతో ఆవిడ కార్యక్రమం చేస్తున్నారు. మనం కూడా చూద్దామని వచ్చారు కాబట్టి వారికి మా యువకాల తరపున వాట్సాప్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎంతో ఆనందంతో వచ్చారు, చాలా ఆనందం కలిగింది. ఈ మహల్లాలోను మన ముస్లిం ప్రజల తరపున హిందూ ప్రజలు అందరూ వచ్చారు.
అన్ని మతాలు కలిపి.
అన్ని మతాల వారికి ఇస్తున్నాం, ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. ఈ సంవత్సరం ఏంటంటే వారు వచ్చే చాలా ఆనందంగా ఉంది. We are very happy on behalf of master committee, master welfare committee, ఇక్కడ ఆంధ్ర కమిటీ తరపున నేను
Very good.
Thank you.
Senior brother మన బేగ్ గారు వారికి మాట్లాడతారు.
Human being, we have a social responsibility to give back to our community through volunteerism and
Mike కొంచెం దగ్గర పెట్టు.
Ahmed भाई, जरा खामोश करो बोले।
community engagement, service, counseling, etc. So, at our Moses Welfare Society, every action we take make a difference in the lives of our others by the grace of God. Our founder M.S. Khan he started this organization in 2008, and we have registered this Moses organization on 2020 by the advisor of CA. And we have done most of the done village huts, repairs, borewells nearly 28 borewells we have dug, 28 borewells, and burial, funeral services to poor, wheelchairs to hospitals like Vivekananda, KGH, And also rice bags and even to poor, and also home shops to poor, and community refers to KGH and mental hospital. And home shops for poor. And crops training for poor, and we are having crops poor, the item for sale also, so that we can help to poor.
Commissioner साहब इतने बिजी शेड्यूल लेके भी हमारे यहाँ आए हैं। Really we are honoured for this, sir. Thank you so much, sir, and we are looking forward to much of your cooperation.
ఈరోజు మిస్బా మోసెస్ వెల్ఫేర్ సొసైటీ నిర్వహించిన ఈ కార్యక్రమంలో చాలా మంది పేదవాళ్లకు, కులాలకు, మతాలకు అతీతంగా గ్రోసరీ కిట్స్ ఇవ్వడం జరిగింది, జరుగుతుంది. ఇది చాలా మంచి సేవా కార్యక్రమం. ఈ సొసైటీ 18 సంవత్సరాల నుండి ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. ఈ జిల్లా కాకుండా చుట్టుపక్కల జిల్లాలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిసింది. రాబోయే రోజుల్లో ఇలాగే మంచి సేవా కార్యక్రమాలు చేస్తారని ఈ మిస్బా మోజెస్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులందరికీ నేను కోరుకుంటున్నా. ఇటువంటి మంచి సేవా కార్యక్రమం చేపడుతున్న ఈ సొసైటీ సభ్యులందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Kadali news agency వారికి నమస్కారములు. ఈ రోజు మిస్బా మోసస్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలోను గుల్షనే తైబా మదరసా అంటే రైల్వే న్యూ కాలనీ మసీద్ అక్సా తరపున పక్కన ఉన్న మదరసాలో సుమారు 160 మందికి రంజాన్ కిట్స్ ఇతర పేదలకి పంచిపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నారు. కానీ ఈ రోజు మన కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ శంఖబ్రత బక్షి గారు వచ్చారు. వచ్చి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపారు. చాలా మాకు ఆనందం కలిగింది. ఈ చిన్న కార్యక్రమానికి వారు వచ్చి మాకు సహకరించాలంటే మేము చాలా సంతోషం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం గత 10-20 సంవత్సరాల నుంచి మన ఎంఎస్ ఖాన్ గారు వారు చేసేవారు, ఫౌండర్, ఈ అసోసియేషన్ ఫౌండర్ ఎండబ్ల్యూఎస్ గా. ఆయన తర్వాత ఆయన అమ్మాయి షీర్ని ఖాన్ వారు చేస్తున్నారు ఇప్పటి వరకు. ఇందులోనూ మన చాలా మంది కార్యకర్తలు పాల్గొంటున్నారు. ఇది ముఖ్యంగా ఈ పట్టణాల్లో కాదు, పల్లెల్లో కూడా బాగా చేస్తున్నారు. మన జామి సోంపేట అటువైపు కూడా ఈ హట్టలకి గుడిసెలకి వేయడం, తర్వాత వాళ్ళకి పేదలు పంచిపెట్టడం, ఫీడింగ్ మొత్తం అన్ని విలేజ్ టౌన్ లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ రంజాన్ తోఫా అంటే పేదలు పంచిపెడతారు. అదేవిధంగా ఈ రోజు మా మయిత్ అక్సా మన మదరసాలను 120 మందికి పేదలకి పంచిపెట్టడం జరిగింది రంజాన్ కిట్స్. అదీను ప్రతి సంవత్సరం ఇవాళ కనబడడం. కానీ ఈ రోజు మన సిపి గారు శంఖబ్రత గారు వచ్చారు. వారికి మా అసోసియేషన్ తరపున, మహల్లా తరపున, మహీ తరపున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇటువంటి ఇప్పుడు మన ఈ కమిటీలోను మన అల్తాఫ్ బేగ్ గారు ఉన్నారు, సీనియర్ ట్రెజరర్గా ఉన్నారు, సీనియర్ అడ్వైజర్. అలాగే మన జిఎం భాషా గారు, మన మన ఇబ్రాహిం గారు ఉన్నారు. అలాగే మన బొద్దాం సర్వీస్ ఈయన అబ్దుల్ గారు బాగా అటు చేస్తుంటారు ఆ ఏరియాలను. మన రామారావు గారు ఉన్నారు. తర్వాత ఈయన మన ఉస్మాన్ గారు ఉన్నారు, ఉమర్ గారు ఉన్నారు. ఇలా కనీసం 15 మంది కార్యకర్తలు, ఈ ఎంప్లాయీస్ వీళ్ళంతా బాగా కష్టపడుతున్నారు. అబ్దుల్లా కూడా విలేజ్ లో బాగా కష్టపడుతున్నారు. అంతా అల్లా మమ్మల్ని అనుగ్రహించుగాక.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.